వేడెక్కిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, డబ్బులు లేవంటున్న కాంగ్రెస్ పార్టీ, పైసా లేదంటున్న కాంగ్రెస్ అభ్యర్థి. కీలక సమావేశంలో పార్టీలో నిరాశ, ప్రచారంలో కనిపించని మంత్రుల జోష్, బాధ్యత నుంచి తప్పుకున్న ఇన్ఛార్జ్ మంత్రి. నవీన్ గెలుపు బాధ్యత సీఎం రేవంత్ రెడ్డిదేనా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో డబ్బుల పంచాయతీ ముసుగులో గుద్దులాటగా మారింది. నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు బాధ్యతను భుజాన ఎత్తుకున్న ఇన్ఛార్జ్ మంత్రి మాట మార్చారు. సరిపడా నిధులు లేవు కాబట్టి అభ్యర్థి గెలుపు బాధ్యతను మీరే చూసుకోండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి కోర్టులో బంతి విసిరారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గెలుపు బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంది. ఎన్నికలు అంటే హామీలు మాత్రమే కాదు, డబ్బుల పంపకము అన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గం చేతులెత్తేసింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మొండి చేతులు చూపిస్తున్నారు. ఇక అభ్యర్థి నవీన్ యాదవ్ తన దగ్గర చిల్లి గవ్వ లేదు అంటున్నారు. టికెట్ కోసమే కోట్లు ఖర్చు పెట్టాను, టికెట్ రాని అసమ్మతి నేతలకు ఖర్చు చేశాను అని ఇక మీద నియోజకవర్గంలో పంచడానికి తన దగ్గర డబ్బులు లేవని అంటున్నారు. ఇలాంటి సమయంలో ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొత్త తలనొప్పి వచ్చి పడింది. దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో ఓటుకు ఇంత అని పంచాలా, వందల కోట్లు కావాలి, మరి అంత డబ్బు రేవంత్ రెడ్డి ఎలా సమకూరుస్తారు అనేది సవాల్గా మారింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఏడు డివిజన్లు ఉన్నాయి. డివిజన్ కు ఇద్దరు మంత్రులు చొప్పున పద్నాలుగు మంది మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అయితే ఆ డబ్బులను మంత్రులకు ఇస్తే క్షేత్రస్థాయిలో ఓటర్ల వరకు డబ్బులు చేరుతాయా లేదా అనే మరో ప్రశ్న తలెత్తుతోంది. అంటే దొరికిన కాడికి దోచుకొని దాచుకునే ఈ నేతల చేతికి డబ్బులు ఇవ్వాలి అంటే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారట. అలాగే నియోజకవర్గంలో నాలుగు కార్పొరేట్ స్థానాలు ఉన్నాయి. ఇక ఈ బూత్ స్థాయిలో చూసుకుంటే వందకు పైచిలుకుగా బూతులు ఉన్నాయి. నేరుగా బూత్ స్థాయి క్యాడర్కు డబ్బుల పంపకం చేద్దామన్నా అవి ఓటరు వరకు చేరుతాయా లేదా అన్న నమ్మకం లేదు. అందుకే సీఎం రేవంత్ రెడ్డి పంపకాల విషయంలో ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి ఏర్పడింది అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోవడంతో మెజారిటీ తగ్గిపోతుంది అని తెలుస్తోంది. నవీన్ యాదవ్ ను అభ్యర్థిగా ప్రకటించినప్పుడు దాదాపు ముప్పై వేల మెజారిటీతో గెలుస్తాడు అన్న అంచనాలు ఉండేవి. అదే సమయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ చాలా జోరుగా ప్రచారం చేశారు. కానీ ఆర్థిక సమీకరణాల దృష్ట్యా ప్రచారంలో జోరు తగ్గింది. ఇప్పుడు నవీన్ యాదవ్ కేవలం ఐదు వేల మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి అని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. ఏదేమైనా ఎన్నికలు అంటే డబ్బుల పంపకం కామన్ అయిపోయింది. ఇక రోజువారీ ఖర్చుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి నేటి వరకు ప్రతిరోజు బూతికి లక్ష రూపాయల నుంచి మూడు లక్షల చొప్పున ఖర్చయింది అని ఒక అంచనా. ఈ లెక్కన చూసుకున్న దాదాపు ఇరవై రోజుల నుంచి ప్రచారం జరుగుతోంది. అంటే ఇప్పటి వరకు ఇరవై కోట్ల పైనే కాంగ్రెస్ పార్టీ ఖర్చు చేసింది. కానీ ఇప్పుడు నేరుగా డబ్బులు పంచాల్సిన సమయం వచ్చింది. ఈ ఉప ఎన్నిక సవాల్గా మారింది కాబట్టి ఒక్క ఓటు ఐదు నుంచి పదివేల వరకు పలకవచ్చని నిపుణులు భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేడర్ కాకుండా మరో యాభై వేల మంది వరకు ఐదు నుంచి పదివేల మధ్య పంచాల్సిందే. ఈ లెక్కన చూసుకున్న రెండు వందల కోట్ల వరకు అవుతోంది. అంత డబ్బుని ఎలా సమకూరుస్తారో అనేది కాంగ్రెస్ పార్టీకి సవాల్గా మారింది. ఈ సమస్యను పార్టీ పెద్దలు ఎలా అధిగమిస్తారో, ఎలా తమ అభ్యర్థిని గెలిపిస్తారో చూడాలి. ఇప్పటి వరకు కాంగ్రెస్ కేంద్ర అధిష్టానం ఈ ఎన్నికను పట్టించుకోవడం లేదు. గెలిచినా ఓడినా ఫరాక్ పడదు అని భావిస్తున్నట్లున్నారు. ప్రచారంలో రాహుల్ గాంధీ వస్తారు అని అందరూ భావించారు. కానీ అది లేదు. ఇప్పుడు డబ్బులు కూడా సరిపోవడం లేదు అని తెలుస్తోంది. మరి వీటన్నింటినీ దాటి రేవంత్ రెడ్డి ఎలా ముందుకు వెళతారు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.